Hi friends, welcome to M L A Varanasi Surya. వంద రూపాయల ఎమ్మెల్యేగా మీకు పరిచయమైన ఈ వారణాసి సూర్య గత కొద్ది రోజులుగా ఎక్కడా వీడియోలు చేయకుండా ఎందుకు పాజులో ఉన్నాడు? సో జనసేన సంబంధించిన ఎంతోమంది కార్యకర్తలు కావచ్చు, నా వెల్విషర్స్ కావచ్చు, నాకు స్టిల్ ఇప్పటికీ కంటిన్యూగా మెసేజ్లు చేస్తూనే ఉన్నారు. సో అంత అగ్రెసివ్గా వచ్చిన వారణాసి సూర్య ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ సో ఎటువంటి వీడియోలు చేయకుండా పాజ్లో ఉండడం జరిగింది అంటే, సో ముఖ్య కారణం వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్న ఆ జర్నీ కావచ్చు, సో ఆ ప్రాసెస్ కావచ్చు, ఎక్కడ కూడా తను తీసుకున్న డెసిషన్స్ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకూడదనే ఉద్దేశంతో సో మేము పాజ్ తీసుకోవడం జరిగింది. సో ఎందుకు అంటే జనసేన తెలుగుదేశం పార్టీతోనూ అండ్ బీజేపీతోనూ పొత్తు పెట్టుకొని వెళ్ళే ప్రాసెస్లో ఎన్నో రకాల అడ్డంకులు మన జనసేన కుటుంబం నుంచే ఎదురైన సందర్భాలు మీరు చూసి ఉంటారు. నేను స్టాప్ చేసిన తర్వాత చాలా చూసుంటారు మీరు. సో అంతా మన వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా జనసేన నుంచి బయటికి వెళ్ళిపోయి కోవర్ట్లుగా బయటకు వచ్చేసి రకరకాల చెత్తంతా బయటకు వచ్చేసిన సందర్భాలు మీరు చూసుంటారు. సో మనము అగ్రెసివ్గా వెళ్ళేటప్పుడు ఎక్కడైనా కూడా మన జనసేనకే, మన పవన్ కళ్యాణ్ గారికే ఎక్కడైనా కూడా ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో నేను సో టోటల్ ఎక్కడికక్కడ వీడియోస్ని బంద్ చేయడం కావచ్చు, అండ్ పవన్ కళ్యాణ్ గారి సర్కిల్ నుంచి వచ్చిన కొన్ని సంకేతాలను దృష్టిలో పెట్టుకొని నేను వీడియోస్ని స్టాప్ చేయడం జరిగింది. Stop in the sense pause పెట్టడం జరిగింది. సో మరలా ఎప్పుడు రీస్టార్ట్ చేయాలనుకున్నాము అంటే ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు నుంచి నా వీడియోలు కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. సో అనుకున్న ప్రాసెస్లోనే ఈ రోజు నుంచే మరలా వీడియోలు స్టార్ట్ అయిపోతున్నాయి. సో జనసేన గురించి కావచ్చు, జరిగిన ఎలక్షన్స్ గురించి కావచ్చు, ఇప్పుడు నేను ఏవి డిస్కస్ చేయదలుచుకోలేదు. సో ఏదేమైనా ఒకటే, ఈసారి మన పవన్ కళ్యాణ్ గారు, సో నేను ఎప్పుడూ నా శ్రీరాముడుగా భావించే నా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీలో హ్యూజ్ మెజారిటీతో అడుగు పెట్టబోతున్నాడు. ఇది confirm. So step by step ఏం జరగబోతుంది ఏంటనేది సో మనం చూస్తూ ఉందాం. ఒక కొత్త రాజకీయ వ్యవస్థనైతే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా క్రియేట్ చేయబోతున్నారు, అందులో డౌటే లేదు. సో ఈ ప్రాసెస్లో మీ వంద రూపాయల ఎమ్మెల్యే ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలాన్ని తీసుకొని పూర్తి స్థాయిలో కమింగ్ ఎలక్షన్స్ ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం చేయాలని డిసైడ్ అయిపోయి మరలా వీడియోలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈసారి కమింగ్ ఎలక్షన్స్లో ఈ వంద రూపాయల ఎమ్మెల్యే నామినేషన్ వేయబోతున్నాడు. సో మిగతా విషయాలన్నీ కమింగ్ వీడియోస్లో నేను డిస్కస్ చేస్తాను. సో మీ వంద రూపాయల ఎమ్మెల్యే ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాడు, సో మనము జనాల కోసం ఎంత మంచి పనులు చేయబోతున్నాం, ఎవ్రీథింగ్ అన్నీ ఎప్పటికప్పుడు నా నుంచి మీకు అప్డేట్స్ ఉంటాయి. కానీ ఎప్పుడూ ఎవరూ చూడని ఒక రాజకీయ జర్నీని ఈ వంద రూపాయల ఎమ్మెల్యే నుంచి మీరు చూస్తారు. సో నేను ఈ వీడియోతోనే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత నేను చేస్తున్న ఈ మొట్టమొదటి వీడియోతోనే మీకు క్లారిటీ ఇవ్వాలి. నేను జనసేన నుంచి కావచ్చు, అదర్ పార్టీస్ నుంచి కావచ్చు, ఎక్కడ నేను పోటీ చేయదలుచుకోలేదు. ఇండిపెండెంట్గా పోటీ చేయదలుచుకున్నాను. ఎందుకు అంటే సో తరువాత కాలంలో అంటే ఫర్దర్ ఎలక్షన్స్లో జనసేన అక్కడ సిచ్యువేషన్స్ని బట్టి ఎవరితోనైనా పొత్తులో ఉండొచ్చు, రకరకాల నిర్ణయాలు తీసుకోవచ్చు. ఆ నిర్ణయాలు తీసుకున్న ప్రాసెస్లో మనం వెళ్ళే జర్నీలో, ఎందుకంటే నేను చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ నేను జర్నీని స్టార్ట్ చేస్తున్నాను. సో మన జర్నీకి ఏవైనా ఆటంకాలు ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఏవైనా ఇబ్బందులు ఉండొచ్చు మనం వెళ్ళే జర్నీలో. సో అందువల్ల ఎప్పుడూ నా శ్రీరాముడికి ఈ హనుమంతుడు ఎప్పుడూ తన వెంటే ఉంటాడు. సో కాకపోతే ఆ టోటల్ జనసేన ఫ్యామిలీలో రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు ఉంటాయి. సో వాటిని మనం బేరీజు వేసుకుంటూ అక్కడే కూర్చుంటే మనం చేసే ప్రజలకు చేసే మంచి పనుల్ని ఫాస్ట్గా చేసే సిచ్యువేషన్స్ ఉండవు. అందువల్ల అక్కడ ఆ టైంలో రాజకీయ పరంగా ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలక్షన్ టైమ్స్ దగ్గరకు వచ్చే కొద్దీ, ఐదు సంవత్సరాల్లో కమింగ్ ఎలక్షన్స్లో మనం ఎలక్షన్ పీరియడ్ దగ్గరకు వచ్చే కొద్దీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి ఏంటి అనేది అప్పటికప్పుడు డెసిషన్ తీసుకునేసి మనం ముందుకు వెళ్దాం. ఇప్పటికైతే నేను ఖచ్చితంగా ఇండిపెండెంట్గా ఈ వంద రూపాయల ఎమ్మెల్యే కమింగ్ ఎలక్షన్స్లో పోటీ చేయబోతున్నాడు, నామినేషన్ వేయబోతున్నాడు. పూర్తిగా ప్రజల పక్షాన ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తూ డబ్బు ఆశ లేకుండా, ఎందుకంటే మీకు ఎన్నోసార్లు చెప్పాను, మరలా కమింగ్ వీడియోస్లో కూడా నేను డిస్కస్ చేస్తాను. డబ్బు కోసమో పలుకుబడి కోసమో దేనికోసమో ఈ వంద రూపాయల ఎమ్మెల్యే రావట్లేదు. పూర్తిగా జనాల మధ్యలోనే ఉంటూ జనాల కోసం మంచి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ఈ వంద రూపాయల ఎమ్మెల్యే అడుగు ముందుకు వేశాడు. ఈ ఐదు సంవత్సరాల సుదీర్ఘ జర్నీలో నేను ఏం చేయబోతున్నాను, ఏం చేస్తాను అనేది, నేను ఇది చేస్తాను, అది చేస్తాను, పొడి చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పకుండా చేసి చూపిస్తూ జరుగుతున్న మంచిని మీ కళ్ళ ముందే పెడుతూ సో చాలా క్రిస్టల్ క్లియర్గా ఒక అద్భుతమైన జర్నీని మనం చేయబోతున్నాం. So my dear family members, నా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినా, ఈవెన్ అన్నీ అనుకూలిస్తే జనసేనలో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసినా, ఏవి చేసినా కూడా పవన్ కళ్యాణ్ వెంటే ఈ హనుమంతుడు, ఈ వారణాసి సూర్య ఎప్పుడూ ఉంటాడు. సో ఎటువంటి కల్మషం లేకుండా సో జనాలకు మంచి చేద్దామని వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి సో మాలాంటి కోతిమూక, మాలాంటి హనుమంతులు ఎంతోమంది ఉంటారు. అందులో ఈ వారణాసి సూర్య ముందంజలో ఉంటాడు. So thank you so much. ఇక ఈ ఎమ్మెల్యే వారణాసి సూర్య, మీ వంద రూపాయల M L A continue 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 videos మీరు చూస్తూ ఉండొచ్చు. నా పేరు వారణాసి సూర్య, మీ వంద రూపాయల M L A. Thank you so much and love you all. మీ వంద రూపాయల M L A. Thank you so much.